Amadalavalasa municipality పరిధిలోని చింతాడ, మన్నయ్యపేట, నందగిరిపేట, తిమ్మాపురం, ఖుద్దిరం ప్రాంతాల్లో మరుగునీటి శుద్ధి కేంద్రాల నిర్మాణానికి సోమవారం శంకుస్థాపన జరిగింది. పురపాలక పట్టణాభివృద్ధి శాఖ, స్వచ్ఛంద కార్పొరేషన్ ద్వారా మొత్తం నూట అరవై ఆరు పాయింట్ ఒకటి రెండు లక్షల నిధులతో ఈ కేంద్రాలు ఏర్పాటు కానున్నాయని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు KunaRaviKumar, GunduShankar పాల్గొని ప్రజల ఆరోగ్యం కోసం చేపడుతున్న ఈ చర్యలు పట్టణ అభివృద్ధికి కొత్త దిశగా నిలుస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తమ్మినేని గీతా విద్యాసాగర్, కూటమి నేతలు పాల్గొన్నారు.
చెప్పారు. సో అవి కూడా అక్కడ రావడం చాలా మంచిది. ఈ ఈ వేస్ట్ వాటర్ ఇలా నాన్ ఎలక్ట్రికల్ ద్వారా మనకి ట్రీట్మెంట్ ప్లా ఇది ట్రీట్మెంట్ చేయడం, ఈ వాటర్ని మనం మళ్ళీ సాగునీరుకు కూడా వాడుకోవడం ఇది చాలా మంచి అవకాశం. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా రవణ గారు ఇది తెప్పించినందుకు ఆయనకి నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇంకా మనం ఈ మున్సిపాలిటీ చాలా అభివృద్ధి చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మొన్న కూడా ఒక మూడు కోట్లు తీసుకొచ్చి మా అక్కడ నాలుగు వార్డులకు కూడా యాభై మూడు లక్షలు ఇవ్వడం జరిగింది. సో చాలా సంతోషం. మున్ముందు ఇంకా దీన్ని అభివృద్ధి చేయడానికి నేను రవాణాతో పాటుగా కృషి చేసి తోడ్పాటును అందిస్తానని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత మంచి అవకాశాన్ని నాకు కూడా కల్పించినందుకు హృదయపూర్వకంగా.
మన మున్సిపాలిటీలో ప్రజలు పెరుగుతూ ఉన్నాం, అవసరాలు పెరుగుతూ ఉన్నాయి, ఇల్లు కడతా ఉన్నాం. గతంలో గత పదిహేను సంవత్సరాల క్రితం చూస్తే మన ఆమదాలవలస మున్సిపాలిటీలో ఎక్కడ ఒక సిమెంట్ రోడ్డు ఉండేది కాదు, కనీసం ఒక డ్రైన్ కూడా ఎక్కడ ఉండేది కాదు. మీ అందరి ఆశీర్వాదంతో రెండు వేల పద్నాలుగులో నేను శాసనసభ్యుడికి ఎన్నికైన తర్వాత కొన్ని కోట్లాది రూపాయలు తీసుకొచ్చి మన వార్డుల్లో కానీ అనేక గ్రామాల్లో అనేక వీధుల్లో కూడా రోడ్లు వేయించాము, డ్రైన్లు కట్టించాము. మరలా ఇప్పుడు కూడా కోట్లాది రూపాయలు తీసుకొచ్చి మరలా ఇప్పుడు కూడా మళ్ళీ రోడ్లు వేయడం, డ్రైనేజ్ నిర్మాణం అనేది చేస్తున్నాం. డ్రైనేజ్ నిర్మాణం చేస్తున్నాం. డ్రైనేజ్ నిర్మాణం చేసిన తర్వాత మన వాడుకలో నీరు ఏదైతే ఉంటుందో, మురికి నీరు ఏదైతే ఉంటుందో అది ఎటు పోవాలి? మురికి నీరు పోయేటటువంటి ప్రదేశాల్లో మనం అందరం కూడా ఏం చేస్తున్నాం అంటే, మనం పొలాలకి ఉపయోగించేటటువంటి చెరువులకో లేకపోతే పొలాలకి వెళ్ళేటటువంటి కాలువ గట్లకో కాలువలకు ఈ మురికి నీరు పోయేదంతా కూడా ఇచ్చేస్తున్నాం. దానివల్ల ఈరోజు చెరువులు పాడైపోతున్నాయి, రైతులు కూడా వ్యవసాయం చేసుకోలేని పరిస్థితులు వస్తున్నాయి. అందుకనే ఈనాడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా మురికి నీరుని శుద్ధి చేసేటటువంటి పరిస్థితులు ఉండాలి.
ఆ ఆలోచన విధానంతోనే ఈరోజు మన ఆమదాలవలస మున్సిపాలిటీలో తొమ్మిది నీటిని, మురికి నీటిని శుద్ధి చేసేటటువంటి కార్యక్రమాలను అమలు చేస్తున్నాం తొమ్మిది ప్రదేశాల్లో. అలాగే ఇంకా రాబోయే రోజులు కూడా ఎక్కువగానే చేస్తాం. ఇప్పుడు ఈరోజు మనం చూస్తున్నాం, పెద్ద చెరువు ఉంది. చెరువు చాలా మంచి చెరువు, కానీ మనం మున్సిపాలిటీ నీళ్ళన్నీ ఈ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఆ చెరువుకు పెట్టాం. లేదా ఎగ్జాంపుల్ ఇక్కడే ఉంది, భారత్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు మేము ఇస్తాం, ఫిఫ్టీ పర్సెంట్ మీ మున్సిపాలిటీ నుంచి పెట్టండి అని అన్నారు. కానీ దురదృష్టం ఏంటంటే మన మున్సిపాలిటీలో డబ్బులు లేవు. ఎందుకంటే జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు. మీరు అందరూ అనుకుంటారు మున్సిపాలిటీ అంటే అదేదో అందులో ఉన్నాయని. ఎందుకంటే సకాలంలో పన్నులు కట్టేది ఎంతమంది కడుతున్నాం, ఎంతమంది కరెక్ట్గా పన్నులు కడుతున్నాం? ఎవరైనా సరే మున్సిపాలిటీ ప్రాంతంలో కానీ గ్రామ పంచాయతీలో కానీ నివాసం ఉండేవాళ్ళు చట్టపరంగా ప్రభుత్వానికి పన్నులు కట్టాలి, ఇంటి పన్నులు చెల్లించాలి, నీటి పన్నులు చెల్లించాలి. మీరు కట్టినటువంటి పన్నుల ద్వారానే ఆ చెత్త ఎత్తేవాడికి జీతం ఇస్తాం. మీరు కట్టేటటువంటి నీటి పన్ను ద్వారానే పైపులు పాడైపోయినా బాగు చేయాలి, వాటి నిర్వహణకు ఉపయోగించాలి. ప్రజలు అన్నీ కావాలి, కానీ పన్నులు కట్టం. ఈ రకమైనటువంటి విధానం ప్రజల్లో ఉంది. ఇది పక్కన పెట్టాలి. ఆడవాళ్ళందరూ ఉన్నారు. నేను కార్తీక మాసం అంతా అన్ని గుళ్ళు కూడా కొబ్బరికాయలతోని, అరటి పళ్ళుతోని, వీటితో నింపేసినారు. ఎందుకు నింపేసినారు? భక్తి కాదు, రక్తి రావాలని. దేనికోసం భక్తి? ఆ భక్తిలో కూడా వెళ్ళి ఏం చేస్తున్నాం? ముందేమో ఆ శివుడి మీదేమో నీళ్లు పోస్తున్నాం, పాలు పోస్తున్నాం. జీతాలు ఇవ్వడానికి లేవు. ఒక నెల ఒక కొంతమందికి జీతాలు ఇస్తే ఇంకో నెల కొంతమందికి ఇస్తున్నాం. ఈరోజు ఇవన్నీ కొనాలి. మీరు అడుగుతారు, మా ఇంటి దగ్గర చెత్త ఉందండి, మా ఈదిలో చెత్త ఉందండి, ఎవడు తీయడం లేదండి. ఎవడు తీస్తాడు? కొన్నాళ్ళు చెత్త ఎత్తేవాళ్ళు పాపం ఆ రెల్లి కులస్తులు ఎక్కువగా ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కూడా తాగి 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 చచ్చిపోతా ఉన్నారు. ఇంకెవడు లేడు, ఆడోళ్ళే ఉన్నారు. ఈ మున్సిపాలిటీలో చెత్తని, ఈ డ్రైనేజ్ వాటర్ని ట్రీట్మెంట్ చేసే ప్లాంట్లు కావాలి, లేకపోతే ఈ వెహికల్స్కి డబ్బులు కావాలి అని చెప్పి ఎప్పటికప్పుడు వారి దృష్టిలో తీసుకుని వెళ్ళి నేను ఏదో బాధపడి నాలుగు డబ్బులు తీసుకొస్తున్నా. నేను మిమ్మల్ని అందరినీ ప్రజలు సహకరించమనేది ఏంటంటే సకాలంలో పన్నులు చెల్లించండి, మున్సిపాలిటీ కొనుగోలు చేస్తాను. అలాగే ఇంకో ఎవరో డాక్టర్ని అడిగాను, అయ్యా చెత్త ఎత్తడానికి మాకు ట్రాక్టర్ లేదు ఇవ్వండి అంటే ఆయన బ్రతిమాడితే ఆయన ట్రాక్టర్ కొత్తది కొని ఇస్తున్నాడు. అంటే ఈ ఇవేవి కూడా మున్సిపాలిటీకి సంపాదించి పెట్టిన ప్రతి ఒక్కటి వాళ్ళని వీళ్ళని అడిగి ప్రజల వాళ్ళందరి సహకారంతో చేస్తున్నాను. కానీ ఇక్కడ ప్రజల సహకారం లేదు. ప్రజల సహకారం లేదే ఏది కూడా ముందుకు పోదు. ఒకడింట్లో పెళ్లి కార్యక్రమాన్ని కూడా పది మంది వెళ్ళి సహకరిస్తేనే వాడు వచ్చిన వాడికి పది మందికి భోజనాలు పెట్టగలడు.
నీట్గా వస్తే నేను ఇక్కడ మన ఆమదాల వలసకి సరిపడా పెద్ద పార్కుని ఇక్కడ కట్టిస్తాను. నేను ఆల్రెడీ దానికి కూడా నిధులు కేటాయించడానికి వేరే డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగాం, కార్యక్రమాలు చేయిస్తాం. దయచేసి ప్రజలు కూడా బాధ్యతగా సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ మనం చూస్తే మన మున్సిపాలిటీలో ఎన్ఎస్టీపీలు ఐదు ఇచ్చాం. నేను ఎప్పుడు కూడా ఈ మున్సిపాలిటీని ఒక యూనిట్గా చూస్తాను, అంతేగాని శ్రీకాకుళం నియోజకవర్గం నందగిరిపేటలో ఒకటి పెట్టాం, కుద్దిరాంలో ఒకటి పెట్టాం, తిమ్మాపురంలో ఒకటి పెట్టాం, అలాగే టీమన్నయ్యపేటలో కూడా ఒకటి పెట్టాం, తురకమన్నయ్యపేటలో ఒకటి, సారీ తెలగమన్నయ్యపేటలో ఒకటి, అలాగే నందగిరిపేట దగ్గర ఒకటి, చింతాడ దగ్గర ఒకటి, తిమ్మాపురం దగ్గర ఒకటి, కుద్దిరాం దగ్గర ఒకటి. ఇవన్నీ చిన్నవి. అలానే కృష్ణాపురం దగ్గర అక్కడ ఒక ఎకరా అరవై సెంట్ సారీ తొంభై సెంట్లు ఎంతో కొనుగోలు చేస్తున్నాం. అలానే కసివలస దగ్గర కొనుగోలు చేస్తున్నాం. మెట్టకవలస దగ్గర కూడా ఒక నలభై సెంట్లు కొనుగోలు చేస్తున్నాం. అక్కడ భూమిని కొనుగోలు చేసి ఇప్పుడున్నటువంటి రేటు ప్రకారం ఇచ్చి మనం రైతు దగ్గర కొనుగోలు చేసి అక్కడ ఎస్టీపీలన్నీ కడుతున్నాం. అంటే చెరువులు బాగుండాలి, చెరువులేవో మురుగు కోపాలుగానో మురుకు నీరు ఉండేటటువంటి చెరువులుగా తయారు కాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ కూడా శాంక్షన్ తీసుకొచ్చాం. ఈరోజు ఈ ఐదింటికి నిర్మాణం చేయడానికి ఒకే దగ్గర అన్ని దగ్గరికి వెళ్ళేసే పనులు ఒక దగ్గర వేద్దామని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా ఆహ్వానించాం. ఇప్పుడు మనం దీన్ని కూడా మీరు అందరూ కూడా సహకరించాలి. రేపు భవిష్యత్తులో మీరు అనుకుంటున్నారు చెత్తే ఒక ప్రధానమైన సమస్య. చెత్తని ఎత్తకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మన వారసత్వంగా ఇచ్చిన నాలుగు ఇచ్చాడు.
మన ఆమదాలవలసలో మీ కొత్త ఇంటికి హార్డ్వేర్ మెటీరియల్స్ కొనాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మన ఆమదాలవలస బ్రిడ్జ్ డౌన్ వద్ద ఉన్న Vishnu hardware and plywood shop వద్దకు వచ్చేయండి. ఇక్కడ అన్ని రకాల కొత్త latest models hardware and plywood materials మరియు అన్ని రకాల క్వాలిటీ మెటీరియల్స్ లభించును. ఇక్కడ దొరికే బ్రాండ్స్ ఆల్ఫా, ఎవర్షైన్, రాజ్వాడి డోర్స్, జాలీ మరెన్నో బ్రాండ్స్ ఇక్కడ దొరుకును. మార్కెట్లో ఎవరు ఇవ్వని విధంగా తక్కువ ధరకే మీకు మంచి క్వాలిటీ ఐటమ్స్ కేవలం విష్ణు హార్డ్వేర్ అండ్ ప్లేవుడ్ షాప్లో దొరుకును. మరిన్ని వివరాలకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్ ఎనిమిది సున్నా ఒకటి తొమ్మిది మూడు మూడు నాలుగు ఎనిమిది తొమ్మిది ఆరు. ఒక్కసారి మా షాపుకు విచ్చేయండి. క్వాలిటీ నచ్చితే పది మందికి చెప్పండి.